Hi viewers, welcome to three T V. ఈ మధ్య రిలీజ్ అయిన సినిమాల్లో action, thriller, romance and violence ఎక్కువగా కనిపిస్తుంది. ఇలాంటి సినిమాలు సరదాగా ఫ్యామిలీతో చూడాలంటే కొంచెం కష్టమే. చాలా రోజుల తర్వాత ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ ఈ మధ్య Netflix లో హల్చల్ చేస్తుంది. అదే Shastry Virudh Shastry. ఇది ఒక బెంగాలీ మూవీ రీమేక్. ఈ మూవీలో క్యారెక్టర్స్ వారి వారి పాత్రల్లో జీవించేశారనే చెప్పాలి. ఈ సినిమా రియాలిటీకి చాలా దగ్గరగా ఉంటుంది. పిల్లల పాలనలో పేరెంట్స్ రోల్ ఏంటి, పిల్లల ఫీలింగ్స్ మనం పూర్తిగా అర్థం చేసుకుంటున్నామా, ఇప్పుడున్న ఉరుకుల పరుగుల జీవితంలో మనం పిల్లలతో ఎంత టైం స్పెండ్ చేస్తున్నాం, రెస్పాన్సిబిలిటీస్ పెరగడం, కాస్ట్ ఆఫ్ లివింగ్, పిల్లల ఫీజులు, వాళ్ళ హై స్టాండర్డ్ చదువులు, సొసైటీలో గౌరవంగా బతకడం కోసం డబ్బు వెనక పరిగెత్తడం, ఇవన్నీ కళ్లకు కట్టినట్లుగా చూపించారు ఈ మూవీలో. ఈ మూవీ చూస్తున్నంతసేపు మనకు మన పేరెంట్స్ గుర్తొస్తారు. సినిమా ఎక్కడా బోర్ అనిపించదు. ఈ సినిమా ఒక ఫ్యామిలీ స్టోరీ. ఈ మూవీలో గ్రాండ్ పేరెంట్స్గా పరేష్ రావల్, నీనా కుల్కర్ణి, పేరెంట్స్గా శివపండిత్, మిమి చక్రవర్తి. వీళ్లకు పుట్టినవాడే కబీర్. ఈ సినిమాలో కబీర్ క్యారెక్టర్ పేరు యమన్. ఈ సినిమా టైటిల్ ప్రకారం గ్రాండ్ పేరెంట్స్ని పెద్ద శాస్త్రిగా, పేరెంట్స్ని చిన్న శాస్త్రిగా పిలుచుకోవచ్చు. యమన్ గ్రాండ్ పేరెంట్స్ రిటైర్ అయ్యి పంచగిరిలో ఉంటారు. అలాగే యమన్ పేరెంట్స్ ముంబైలో జాబ్ చేస్తుంటారు. యమన్ గ్రాండ్ పేరెంట్స్ దగ్గర పెరుగుతాడు. మూడు నెలల బేబీని వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ అంటే పెద్ద శాస్త్రి తెచ్చుకొని ఆ బాబును సాకుతుంటాడు. ఇప్పుడు ఆ యమన్ వయసు ఏడు సంవత్సరాలు. యమన్ పేరెంట్స్ వీకెండ్స్లో పంచగిరి వస్తూ వెళ్తూ ఉంటారు. యమన్ వాళ్ళ నాన్నకు యుఎస్లో బిజినెస్ ఆఫర్ వస్తుంది. బాబును తన వెంట యుఎస్ తీసుకెళ్తానంటాడు చిన్న శాస్త్రి. దీనికి ససేమిరా అంటాడు పెద్ద శాస్త్రి. వీళ్ళిద్దరి మధ్య జరిగే కాన్ఫ్లిక్ట్ కోర్టు వరకు వెళుతుంది. పెద్ద శాస్త్రి బాబును తన వెంట తీసుకువెళ్ళొద్దని, యమన్ వాళ్ళ నాన్న తీసుకువెళ్తానని కోర్టులో జరిగే వాదోపవాదాలు ప్రేక్షకులను డైలమాలో పడేస్తుంది. యమన్ని వాళ్ళ నాన్న యుఎస్ తీసుకెళ్తాడా లేదా, పిల్లాడు గ్రాండ్ పేరెంట్స్ దగ్గరే ఉంటాడా అనేది సినిమా క్లైమాక్స్. కోర్టులో జరిగే కొన్ని కొన్ని సన్నివేశాలు ప్రేక్షకులకు కంటతడి పెట్టిస్తుంది. ఫ్యామిలీతో తప్పకుండా చూడాల్సిన సినిమా ఇది. Don't miss to watch Shastri Viruddh Shastri. ఈ మూవీ చూసి మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో రాయండి. Thanks for watching. Riyaz signing off.